నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జనసేన పార్టీలో భారీగా చేరికలు. జనసేన పార్టీ ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు సమక్షంలో గురువారం పెందుర్తి కార్యాలయంలో నర్సీపట్నం నియోజకవర్గానికి చెందిన పలు పార్టీల నాయకులు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నర్సీపట్నం మండల vice MPP Innam Ratnam, Innam Ramana, Narsipatnam YCP senior నాయకులు మీసాల సత్యనారాయణ, నాతవరం మండలం వైసీపీ మాజీ యూత్ అధ్యక్షులు పోలుపర్తి శ్రీనివాస్, రెల్లి హక్కుల రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి పాపారావు, భవన నిర్మాణ సంఘం అధ్యక్షులు పసుపులేటి అప్పలనాయుడు, బొగ్గు మోహన్, దుర్గాప్రసాద్, అడ్డూరి రామారావు, దేవర సత్యనారాయణమూర్తి, మామిడి అరుణ తదితరులు నర్సీపట్నం జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర ఆధ్వర్యంలో పంచకర్ల రమేష్ బాబును కలిసి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ పార్టీలో చేరిన వారు అంకిత భావంతో పనిచేయాలన్నారు. జనసేన అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఊడి చక్రవర్తి, జిల్లా కార్యదర్శి పంచుడ హరినాథ్, అల్లాడ సురేష్, గొలుగొండ మండల అధ్యక్షులు గండం దొరబాబు, ఎస్సీసెల్ అధ్యక్షులు కోన నారాయణరావు, పార్టీ నాయకులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, పెందుర్తి శాసనసభ్యులు రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో నర్సీపట్నం నుంచి వైఎస్ ఎంపీపీ, అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా రమేష్ బాబు గారి సమక్షంలో ఈరోజు జనసేన పార్టీలో రావడానికి మీ అందరికీ కూడా పూర్తిగా స్వాగతం పలుకుతూ పార్టీని రమేష్ బాబు గారి సారథ్యంలో, పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో నర్సీపట్నం నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసే దశగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రమేష్ బాబు గారు కూడా మంచి పేరు వచ్చే విధంగా పార్టీ అధ్యక్షులు వారు పవన్ కళ్యాణ్ గారు కూడా మంచి నియోజకవర్గం మీద మంచి పట్టు వచ్చే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఆయన భావజాలందరూ కూడా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని రమేష్ బాబు గారి ద్వారా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
జనసేన ఇన్ఛార్జి సూర్యచంద్ర గారికి, ఈరోజు జనసేనలో చేరాలన్న ఒక మంచి ఆలోచనతో, జనసేన కుటుంబ సభ్యులు కావాలన్న ఆలోచనతో ఇక్కడ విచ్చేసిన మీసాల సత్యనారాయణ గారు, అయిన రమణ గారు, బొగ్గు మోహన్ గారు, దుర్గాప్రసాద్ గారు, అడ్డూరి రామారావు గారు, దేవర సత్యనారాయణమూర్తి గారు, పులపర్తి శ్రీనివాసరావు గారు, ఎర్రంశెట్టి పాపారావు గారు, పసుపులేటి అప్పలనాయుడు గారు, అలాగే రాయపురెడ్డి శివ గారు, మంగళవాసి రాము గారు, కొమ్మిల రాజేశ్వరరావు గారు, మామిడి నాగమణేశ్వరి గారు, డి నీలేష్ పాత్రుడు గారు, అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీ అందరూ ఇంత పెద్ద ఎత్తున ఒక స్థాయి గల నాయకులు పార్టీలోకి రావటం మనస్ఫూర్తిగా జిల్లా అధ్యక్షుడిగా మీ అందరికీ స్వాగతం పలుకుతూ, భవిష్యత్తులో పార్టీ బలోపేతానికి మీ మీ ప్రాంతాల్లో మీరు కృషి చేయాలని చెప్పి, భవిష్యత్తులో ఉమ్మడి జిల్లాలో ఎక్కడ పోటీ చేసినా జనసేన గెలుస్తుంది, ఏ సీట్ అడగాలి, మిత్రపక్షంతో కలిసి వెళ్ళినా ఏ సీట్ అడగాలో తెలియనంత బలంగా అన్ని నియోజకవర్గాలు తయారవటమే నా ధ్యేయం, మీ ధ్యేయం కావాలి అని చెప్పి మిమ్మల్ని కోరుతూ, ఇంకా మీరు కూడా అన్ని మనం నియోజకవర్గ ఇన్ఛార్జి గారి ఆధ్వర్యంలో మనం ఇంకా గ్రామ స్థాయి నుంచి కూడా రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్లు వచ్చేసరికి మనం ఒక ఫోర్స్ కావాలి. ఇప్పుడు చాలా చోట్ల మీ దగ్గర అని నేను అన్నగానే చాలా చోట్ల మన ఎమ్మెల్యే లేని చోట చిన్న చూపు ఉంది. అయితే దాని నుంచి మనం అధిగమించాలంటే మీకు తెలియదేం కాదు, రాజకీయాల్లో మనం బలంగా ఉన్నామంటే భయపడతారు, మనం బలంగా లేమంటే భయపెడతారు. రాజకీయాలు అవే. అందుకని మిమ్మల్ని కోరేది ఒకటే, మీరు బలమైన పార్టీగా అక్కడ తయారవ్వాలి. మీ ద్వారా నేను కోరుకునేది భవిష్యత్తులో మీరు కష్టపడిన వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మీకు మాటిస్తా ఉన్నాను. మీరు చేయవలసిందల్లా మనం మన మిత్రపక్షం అవ్వచ్చు, ఇతర పక్షం అవ్వచ్చు, స్వపక్షం విపక్షం ఏ పక్షమైనా కూడా గౌరవం భయం మన వల్ల రావాలి, వాళ్ళకి సాయం చేయాలనే, వీళ్ళు లేకపోతే మేము లేము అనే దానికి తీసుకురావాలంటే ముందు మనం బలంగా తయారవ్వాలి. అది మీకు తెలిసిన విషయమే. ఆ దిశగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి, ఇంకా అక్కడ కొద్దిగా డిస్టర్బెన్స్లు ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. సూర్యచంద్ర కూడా మీతో డిస్కస్ చేస్తుంటాడు, చేయకపోయినా మీరు కూర్చుని రాజకీయాల్లో విభేదాలు ఉండొచ్చు కానీ పర్సనల్గా తగువులు ఉండకూడదు. అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, మీరు మీ ఆలోచన నా ఆలోచన ఒకటి కాకపోవచ్చు, మీరు ఒక విషయం ఒకలాగా ఆలోచిస్తే నేను ఒకలాగా ఆలోచించు, అది కేవలం అభిప్రాయ భేదం అవ్వాలి కానీ అది పెద్ద కక్షలతో కూడిన తగువులు అవ్వకూడదు. మీ అందరినీ నేను కోరేది ఒకటే, పనికిరాని వాళ్ళని కలుపు మొక్కలు ఎవరైనా ఉంటే ఏరేద్దాం తప్ప పనికొచ్చే వాళ్ళందరూ మాత్రం ఒక దగ్గరే ఉండాలా. సాధ్యమైనంత వరకు కలుపుకెళ్ళటానికే. ఒక వ్యక్తిని మనం వదిలేము అంటే ఇంకొక పార్టీకి మనం బలాన్ని ఇచ్చామని అర్థం. పనికిరానాడంటే ఎవడో ఉండడు, మలుచుకోవటంలోనే మన నేర్పరితనం ఉండాలా. సాధ్యమైనంత వరకు మీరు అందరూ కూడా దాన్ని, మీరందరూ సీనియర్సే, మీరెవరు చిన్నవాళ్ళు కాదు, మీరందరూ రాజకీయాల్లో తలపండిన వాళ్ళే కాబట్టి ఆ విధంగా సూర్యచంద్రకు చేయూతగా ఉండి మీరు మంచి కార్యక్రమాలు చేస్తే, నేను ఈ 6-7 నెలలు అంతా మేము సెటిల్ అవ్వడానికి సరిపోయింది. ఒక నెల తర్వాత 10-15 రోజులకు ఒక నియోజకవర్గంలో ఒక రోజు ఒక పూట గడిపే విధంగా కార్యక్రమాలు డిజైన్ చేసుకుంటా ఉన్నాను. కార్యకర్తల మీటింగ్ అవ్వచ్చు, ఇతరత్ర ఏదన్నా ఒక మంచి కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే మన నాయకులను ఎవరన్నా తెచ్చే కార్యక్రమం అవ్వచ్చు, లేకపోతే మిత్రపక్షంతో మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళని మిమ్మల్ని కూర్చోబెట్టి సరిచేసే కార్యక్రమం అవ్వచ్చు. ఏదైనా కానీ 15 రోజులకు ఒకసారి మీ నియోజకవర్గంలో నా కార్యక్రమం ఉండే విధంగా రూరల్ అంతా కూడా నేను కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను. నాకు మినహాయిస్తే నాకున్న 9 నియోజకవర్గాలు, 9లో 2 ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను వెళ్ళక్కర్లా. పోతే 7, 7లో భీమునిపట్నం చిన్న ముక్క.